Janasena party Tirupati incharge Kiran Royal చేతిలో మోసపోయిన బాధితురాలు లక్ష్మి తీవ్ర ఆరోపణలు చేశారు. ఆడబిడ్డకి ఏ కష్టం వచ్చినా అండగా నిలుస్తాను అన్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మీ పార్టీ ఇన్ఛార్జ్ వల్ల నాకు కష్టం వచ్చింది, నా కోసం మీరు నిలబడతారా అంటూ లక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ మహిళల జీవితాలతో ఆటలాడుతున్నారని, వారి వద్ద డబ్బులు అయిపోయిన తర్వాత సైలెంట్ గా తప్పించుకుంటాడని లక్ష్మి ఆరోపించారు. మొన్న మానస, నేడు నేను, రేపు ఇంకెవరైనా, ఇలా ఇంకెంతమంది అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తావు కిరణ్ రాయల్ అంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ ఆరోపణల నేపథ్యంలో మహిళల భద్రత, రాజకీయాల్లో నైతికతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒక పార్టీ ఇన్ఛార్జ్ స్థాయిలో ఉన్న వ్యక్తిని ఇలాంటి ఆరోపణలు రావడం సంచలనం రేపుతోంది. దీనిపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారో చూడాలి. జనసేన పార్టీ తక్షణమే దీనిపై విచారణ చేసి బాధితులకు న్యాయం చేయాలని మహిళా సంఘాలు, సామాజిక కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. నిజమైతే ఇలాంటి వ్యక్తులు ప్రజాసేవ పేరుతో రాజకీయాల్లో కొనసాగడమే బాధాకరం. కిరణ్ రాయల్ ఈ ఆరోపణలకు ఏమని సమాధానం చెబుతారో, జనసేన పార్టీ ఏ చర్యలు తీసుకుంటుందో చూడాలి.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నానండి నేను. ఆడబిడ్డకు ఎక్కడ కష్టం వచ్చినా నిలబడతాను అన్నారు. ఈ ఆడబిడ్డ కష్టం వచ్చిందన్నా నిలబడన్నా, నాకు దయచేసి నిలబడన్నా నాకు. మీకు నేను ఇంతకు ముందు చెప్పినట్టు మీకు నేను ఇంతకు ముందు చెప్పానండి. ఇంతకుముందు నేను మీకు చెప్పాను, అతను వీడియో రికార్డ్ ఇమ్మని మీరు అడిగారు కదా, వీడియో రికార్డ్ మీరు ఇచ్చున్నారు అని. అతను ఇమ్మని చెప్పి ఫోర్స్ చేసిన
దానికి సంబంధించి చెక్కులు తీసుకున్నా. కిరణ్ రాయల్ దగ్గర ఒక డబ్బు రావాల్సి ఉంటే ఒక డబ్బు తీసుకున్నాం, మిగతా డబ్బులు మేము చెక్కులు తీసుకున్నాము.
వీడియో క్లిప్స్
మిగతా టైం పెట్టుకున్నాం, మీ టైంలో సెటిల్ చేసుకున్నాం. కిరణ్ రాయల్ కుటుంబానికి నా కుటుంబానికి ఎటువంటి తగాదాలు లేవు, మాకు అతనికి సంబంధం లేదు. మరి చెక్కులు చేసి డబ్బులు చేస్తాను.
అవును, అలానే నాకు రిటర్న్ వీడియో కావాలి.
ఇలా అతను నన్ను బెదిరించి నేను ఏం వీడియో రికార్డ్ ఇవ్వాలో కూడా అతనే చెప్పి చేపించుకున్న వీడియో రికార్డ్సే తప్ప నాకు నేనే ఇచ్చిన వీడియో రికార్డ్స్ కాదండి అవి.